చూడండి, చాలాసార్లు పేపర్లో చూసాం మనం, తక్కువ జాతి వాడు గుళ్ళోకి రావద్దు అంటున్నారు. యేసుప్రభు ఏమంటున్నారు? గుళ్ళోకి కాదు బిడ్డ, నీ హృదయంలోనికే నేను వస్తానంటున్నాడు. వా, ఎంత గొప్ప దేవుడు. మా దేవుని దగ్గరికి ఆ జాతి వాడు రావద్దు, ఆ కులపోడు రావద్దు, వస్తే మా దేవుడు మలినమైపోతాడు అని చెప్పి ఎంతోమందిని గుళ్ళోకి రానివ్వడం లేదు, ఇంట్లోకి రానివ్వడం లేదు, అధికారం ఇవ్వడం లేదు. మొన్న న్యూస్లో చూశాను, నువ్వు తాగిన నీళ్లు మేము తాగుతామా అని చెప్పి ఆ నీళ్లను పారబోశారట. దేవుని దగ్గరకు వస్తే దేవుడు మలినమైపోతాడు, పలానా జాతివాడు వస్తే అని చెప్పి అంటారు. కానీ యేసుప్రభు ఏమంటున్నాడు? నా దగ్గరికి వస్తే మీరు పరిశుద్ధులుగా మారుతారు, మీ పాపాలు తొలగిస్తాను అని చెప్పి యేసుప్రభు అంటున్నాడు. కాబట్టి ప్రేమన దేవుని బిడ్డలారా, మనము ఆరాధిస్తున్న దేవుడు పరిశుద్ధుడు. మనము ఆరాధిస్తున్న దేవుడు మన పాపాలు క్షమించేవాడు. మనము ఆరాధిస్తున్న దేవుడు మనల్ని పరిశుద్ధపరిచి ఆయన రాజ్యంలో చేర్చుకోవడానికి ఆయన దీనుడై తగ్గించుకొని ఈ లోకానికి వచ్చాడు. అంత గొప్ప దేవుణ్ణి మనము ఆరాధిస్తున్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ లోకములో వ్యత్యాసాలు చాలా కనబడుతూ ఉంటాయి, కానీ దేవునిలో వ్యత్యాసం లేదు బిడ్డ. దేవునిలో గొప్పతనాలు లేవు. ఆయనే తగ్గించుకున్నాడు. ఇంకా ఆయన ఎందుకు గొప్పగా ఫీల్ అవుతాడు? ఆయనే పాపుల పాదాలు కడిగాడు. మనం అడుగుతామా? చెప్పులు పట్టుకోవడానికి కూడా ఫీల్ అయిపోతాం మనం కదా. ఎవరైనా చెప్పులు అక్కడ ఉన్నాయనుకో, ఆ చెప్పులు తీయండి అంటే కాళ్ళతో తీస్తారు, కాళ్ళతో తన్నుతారు. కానీ యేసుప్రభు అలా కాదు, పాదాలే కడిగాడు. నువ్వు చెప్పులు తీయడానికే ఇబ్బంది పడుతున్నావు, ఆ చెప్పులను పక్కకు అనడానికే ఇబ్బంది పడుతున్నావు. కానీ యేసుప్రభు ఏం చేశాడు? చెప్పులే కాదు, పాదాలే కడిగాడు. అంతగా తగ్గించుకున్నాడు ఆయన. కింద కూర్చోరాదంటే ఫీల్ అయిపోతాం మనం. ఓ పది మంది ఉన్న కాడ అందరికీ కుర్చీలు ఉన్నాయి, మనకు ఒక్కరికే చేరలేదనుకో, కింద కూర్చుంటామా? నిలబడతాం ఎంతసేపు అయినా కానీ, ఎంతసేపు అయినా నిలబడతాం. అబ్బో నేను అందరూ పైన కూర్చున్నారు, నేను కింద కూర్చోవాలా అని చెప్పి ఫీల్ అయిపోతాం. కానీ యేసు ప్రభు అలా కాదు ప్రేమన దేవుని బిడ్డలారా. ఆయన శిష్యుల పాదాలు కడిగాడు. ఆయన కింద కూర్చొని వాళ్ళను పైన కూర్చోబెట్టి వారి యొక్క పాదాలు కడిగాడు. అంత గొప్ప దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు.